పాకిస్తాన్ వాళ్ళే మొదటి యుద్ధం మొదలుపెట్టింది, అది కూడా కాశ్మీర్ కోసం. ఇది జరిగింది 1947. పాకిస్తాన్కి ఇండియాకి జరిగిన మొదటి యుద్ధం. అప్పుడు మొదలైందే LOC, line of control. ఇది పెట్టినా కూడా పాకిస్తాన్ ఏదో రకంగా అటాక్ చేస్తూనే ఉంది. పాకిస్తాన్కి ఇండియాకి మధ్య జరిగిన అన్ని వార్స్ గురించి ఈ ఒక్క షార్ట్లో చెప్పేస్తాను. ముందు మీరు సబ్స్క్రైబ్ చేశారా? Done done. Operation Gibraltar 1965లో పాకిస్తాన్ వాళ్ళే ఎల్ఓసిని దాటి వార్ స్టార్ట్ చేస్తే మన వాళ్ళు స్ట్రాంగ్గా అటాక్ చేశారు. 1999 కార్గిల్ వార్. ఈ పాకిస్తాన్ వాళ్ళే లాక్ దాటి కార్గిల్ మౌంటైన్స్ని స్వాధీనం చేసుకోవడానికి వస్తే ఆపరేషన్ విజయ్తో ఇండియా తిరిగి సాధించింది. 2016లో పాకిస్తాన్ ఉగ్రవాదులు మళ్ళీ లాక్ దాటి ఉంటే వాళ్ళు ఉన్న ప్లేసెస్ పై ఇండియా దాడి చేసింది. 2019 పల్వామా దాడి, ఇక్కడ కూడా లాక్ దాటి పాకిస్తాన్ తప్పు చేసింది. 2025లో మీ అందరికీ తెలిసిన operation sindhoor. పాకిస్తాన్ వాళ్ళే ఇండియాలోకి వచ్చి మన ఇండియన్స్ని చంపేశారు. ఆ 9 ఉగ్రవాదులను వెతికి మరీ ఫినిష్ చేసింది మన ఇండియా. ఇలాంటి వీడియో మీకు రోజుగా ఒకటి వస్తుంది. దాన్ని మీరు చేయాల్సింది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడమే.